ముషీరాబాద్ నియోజకవర్గంలోని జాతర మహోత్సవానికి బాకారం మల్లన్న ఆలయం ముస్తాబైంది. బోలక్పూర్ డివిజన్ బాకారంలో గల ప్రసిద్ధిగాంచిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి స్వామివారికి పూజలు, అర్చన, అభిషేకాలను ఆలయ కమిటీ మేనేజింగ్ ట్రస్ట్ నల్లవెల్లి అంజిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతి హోమం, గణపతి హోమం, అష్టకలశ పూజ, అఖండ దీపారాధన తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నెల పదమూడవ తేదీన మల్లన్న స్వామిని వివిధ రకాల నగలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పిస్తామని ఆలయ కమిటీ మేనేజింగ్ ట్రస్టీ నల్లివెల్లి అంజిరెడ్డి తెలిపారు. పద్నాలుగున స్వామివారి ఎదుర్కోలు, గంతే గంగతెప్ప ఊరేగింపు, గొలుసుల తెంపుడ తెంపుట తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించినట్టు పేర్కొన్నారు. పదిహేనున స్వామి కళ్యాణం, అగ్నిగుండంలో ప్రవేశం, బోనాల ఊరేగింపు తదితర పూజా కార్యక్రమాలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ నెల పదహారున ఆలయ ప్రాంగణంలో స్వామివారి ఒడిబియ్యంతో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు.
బాకారం భ్రమరాంబ మల్లికార్జున నమ. ప్రతి ఏటా ప్రతి ఏటా సంక్రాంతి పర్వదినాన్న పురస్కరించుకొని బాకారంలో గల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా చేయుటకు నిర్ణయించినాము ఈసారి. అందులో ఇందులో భాగంగా మరి కొమరవెల్లిలో ఏదైతే బలిహారణ దిష్టి కుంభాలు తీసిరో రాజశేఖర స్వామి మరియు భరతస్వామి ఆధారంలో కూడా ఈరోజు మన బాకారం మల్లన్నకు దిష్టి కుంభాలు బలిహారణ కూడా వాళ్ళ ఆధారంలో వాళ్ళు కొమరవెల్లికి వచ్చి ఇక్కడ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ నవగ్రహ పూజ ఒకటి, వినాయకునిది ఒకటి, మల్లికార్జున స్వామి పూజ ఒకటి, మళ్ళీ హోమం కూడా చేయడం జరిగింది. ఇది ఈ మల్లన్న గుడి అనేది కొమరవెల్లి తర్వాత ఐలాండ్ తర్వాత మన బాకారంలో మూడవదిగా పేరు ప్రసిద్ధి గాంచిన ఈ స్థానిక ఎమ్మెల్యే గోపాల్ గారు, కిషన్ రెడ్డి గారు, మాజీ గవర్నర్ దత్తాత్రేయ గారు, మా రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు కూడా ఈ కార్యక్రమాలు అందరికీ వస్తామని చెప్పారు.